గోరింటాకు గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటుంది. చూడు పిన్ని, ఎవరికి ఎలాంటి డౌటు రాకుండా నువ్వు ఆ బొమ్మని తీసుకువచ్చేయాలి అని అపూర్వ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే బ్లూటూత్ ఇయర్ బడ్డుని గోరింటాకు చెవిలో పెట్టుకొని ఎవరూ చూడకుండా జుట్టుతో కవర్ చేసుకొని ఫోన్లో మాట్లాడుతూనే శారదతో మాట్లాడుతూ ఉంటుంది. అలాగే నేను చూసుకుంటానులే అని గోరింటాకు చెప్పి అమ్మాయి శారద అని రావటంతో అయ్యో మీరెందుకండి ఇక్కడికి వచ్చారు, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా అబ్బాయి ఇంటికి వచ్చే సమయం అయ్యింది, మిమ్మల్ని ఇక్కడ చూస్తే మా అబ్బాయికి చాలా కోపం వస్తుంది అని శారద నచ్చ చెప్తూ ఉంటుంది. అది కాదమ్మాయి, ఇదిగో నేను ఈ విభూది మీ ఇండ్లంతా చల్లటానికి వచ్చాను అని లోపలికి వచ్చేస్తుంది. అయ్యయ్యో ఏంటండి మీరు ఇలా వచ్చేస్తున్నారు అని శారద కంగారు పడుతూ అయ్యయ్యో గగన్ వచ్చే సమయం అయింది కదా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు ముందు నాకు ఒక మంచి కాఫీ పట్టుకు వచ్చేసేయ్, నేను ఈ విభూది అంతా ఇండ్లు చల్లేస్తాను, చాలా మంచిది అని గోరింటాకు చల్లుతూ ఉంటుంది. శారదేమో కాఫీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్తుంది. ఇక గోరింటాకు నేను విభూది అంతా చల్లుతున్నట్లు నటిస్తూ బొమ్మని వెతుకుతున్నానులే అపూర్వ అని గోరింటాకు మొత్తం వెతుకుతూ ఉంటుంది. అయ్యయ్యో ఎక్కడా ఆ బొమ్మ కనిపించట్లేదే అని పైన బాల్కనీలోకి వెళ్ళి అక్కడ కూడా చల్లుతూ గార్డెన్లోకి చూస్తుంది. గార్డెన్లో బొమ్మ ఉండి ఉంటుంది. అరే రే బొమ్మ గార్డెన్లో ఉందా అని వెంటనే గోరింటాకు కిందికి వచ్చి బొమ్మని చేతిలోకి తీసుకొని దొరికేసింది అపూర్వ, బొమ్మ దొరికేసింది అని చెప్పటంతో ఏంటి పిన్ని దొరికేసిందా, అయితే ఇక బయలుదేరి వచ్చేసేయ్ అని అపూర్వ చెప్తూ ఉంటుంది. వచ్చేశాడు నీ మొగుడు వచ్చేసాడే అని లోపలికి వస్తున్న కార్ దిగి లోపలికి వస్తున్న గగన్ని చూస్తూ గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి బావ అక్కడికి రావటం ఏంటి అని అపూర్వ అడగటంతో మొగుడంటే నీ మొగుడు కాదు, నీ కూతురికి ఆ భూమికి కాబోయే మొగుడు గగన్ గాడు లోపలికి వస్తున్నాడు, ఇప్పుడు నా చేతిలో ఉన్న బొమ్మని నన్ను చూశాడంటే ఇంకేమైనా ఉందా అని గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటే గేట్ లోపలికి గగన్ వస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు బొమ్మతో సహా గోరింటాకు దొరికిపోతే అప్పుడైనా గగన్ బొమ్మలో ఏముందోనని చూస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.